అనుకరణ శీర్షికతో ఉన్న ఒక చిన్న కవిత శరణార్థుల జీవితాల గురించి ఉన్నది. దీని మూలం ఫాడీ జౌడా. ఫాడీ జౌడా ఈయన పాలస్తీనియన్, అయితే అమెరికాలో స్థిరపడ్డ పాలస్తీనియన్ అమెరికన్ కవి. అనుకరణ. మా అమ్మాయి తన సైకిల్ హ్యాండిల్ మధ్య గూడు అల్లుకున్న ఒక సాలెపురుగును తీసేయలేకపోయింది. మా అమ్మాయి తన సైకిల్ హ్యాండిల్ మధ్య గూడు అల్లుకున్న ఒక సాలెపురుగును తీసివేయలేకపోయింది. ఎదురు చూస్తూ ఉంది, దానంతట అదే తన నివాసం మార్చుకుంటుందేమోనని ఎదురు చూస్తూ ఉంది. అప్పుడు నేను అన్నాను, ఆ గూడు తీసేయరా బుజ్జి, అప్పుడు దానికి తెలిసొస్తుంది ఈ స్థలం తన ఇల్లు కాదని. అప్పుడు నువ్వు ఎంచక్కా నీ బైక్ వాడుకోవచ్చు కదా అని చెప్పాను. నా కూతురు ముఖంలో ఆందోళన కనిపించింది. లేదు నాన్న లేదు, అలా చేయటం వల్లే కదా వలస వచ్చిన చాలామంది నిరాశ్రయులైపోతున్నారు. అలా చేయటం వల్లే కదా వలస వచ్చిన చాలామంది నిరాశ్రయులైపోతున్నారు అంది. ప్రపంచం నా కళ్ళ ముందు గిర్రున తిరిగింది. ప్రపంచం నా కళ్ళ ముందు గిర్రున తిరిగింది. పాలస్తీనా israel మధ్య జరుగుతున్న యుద్ధం నేపథ్యంలో ఈ కవిత వినిపించటం మంచిది అనిపించి దీని తెలుగు అనువాదాన్ని మీకు వినిపించాను. ఫాడీ జౌడా, పాలస్తీనియన్ అమెరికన్ కవి కవిత ఇది.